హలో గైస్, మా ఇంటి గృహప్రవేశం అయిపోయింది. దసరా ఇంకా వినాయక చవితి అయిపోయింది. సప్త శనివారం మహావ్రతం అయిపోయింది. నెక్స్ట్ వచ్చేదేంటి? Sankranthi. Sankranthi అంటే నోములు. సంక్రాంతికి వైశ్యాస్కి నోములు ఉంటాయి కదా, ఈ నోములకి సామాన్లు ఎక్కడ కొనాలి అని ఆలోచిస్తూ ఉంటారు ఈ పాటికి. అందుకే నేను దిల్సుఖ్ నగర్ లో ఉన్న స్టీల్ బిగ్ బజార్ కి వచ్చాను. ఇక్కడ సంక్రాంతికి కావాల్సిన నోములన్నీ అలాగే ప్యాకింగ్ చేసి అమ్ముతూ ఉంటారు. నార్మల్ గా మనం పదమూడు సెట్లు, చిన్న చిన్న బాక్సెస్ ఇవన్నీ ఇస్తూ ఉంటాం కదా, అవన్నీ ఒకటేసారి ప్యాకింగ్ చేసి పెట్టున్నారనమాట. ఇంకా జర్మన్ సిల్వర్, ఇలా చిన్న చిన్న బౌల్స్, కలశాలు, పూజా ఐటమ్స్ ఇవన్నీ అతి తక్కువ ప్రైసెస్ కి అమ్ముతున్నారు. మామూలుగా అయితే చాలా మంది చాలా నోములు నోచుకుంటారు కదా, అలాగే పదమూడు ఐటమ్స్ నోములు ఇక్కడ ఆల్రెడీ ప్యాకింగ్ చేసి పెట్టేశారు. ఇది హోల్సేల్ షాప్ కాబట్టి మీరు సింగిల్ ఐటమ్ తీసుకున్నా కానీ అతి తక్కువ ప్రైస్ కే, అంటే హోల్సేల్ రేట్ తోనే ఇస్తున్నారు. నోములకు కావాల్సిన ఐటమ్సే కాకుండా ఇక్కడ పెళ్లిళ్ళకి, శుభకార్యాలకి, అలాగే ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అన్ని ఉన్నాయి. నేనైతే నోములకి రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి ఈ బాక్సెస్ తీసుకున్నాను. ఆల్రెడీ నేను వెళ్లే టైంకి అక్కడ చాలా మంది వచ్చి నోములు షాపింగ్ స్టార్ట్ చేసేసే ఉన్నారు. ఇది మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉంది అండ్ లిఫ్ట్ ఫెసిలిటీ కూడా ఉంది. మనకి ఏమి కష్టం లేకుండా లిఫ్ట్ లో వెళ్ళేసి మొత్తం చూసుకొని తెచ్చేసుకోవచ్చు. ఇంకా కొత్తగా పెళ్లి చేసుకొని వెళ్లే వాళ్ళు వాళ్ళు కాపురం పెట్టడానికి ఏం ఐటమ్స్ కావాలి అని ఇక్కడ చూస్తే మీకు తెలిసిపోతుంది. అన్ని ఒక దగ్గరే దొరికేస్తాయి. అసలుకే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పెళ్లి నోములు ఉంటాయి కదా, వాటికి సంబంధించిన ఐటమ్స్ కూడా ఇక్కడ ఉన్నాయి. చిన్న చిన్న ఐటమ్సే కాకుండా పెద్ద పెద్ద ఐటమ్స్ కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి. ఒక్క మాటలో చెప్పాలి అంటే మన ఇంటికి, పండగలకి, నోములకి కావాల్సిన ఐటమ్స్ అన్ని దొరికే one stop destination Steel Big Bazaar. Address అయితే మర్చిపోకండి, దిల్సుఖ్ నగర్ లో సాయిబాబా గుడి లైన్ లో ఉన్న స్టీల్ బిగ్ బజార్. ఈ బొమ్మ ఉంటుంది చూడండి, ఈ బొమ్మ ఉన్నదే ఒరిజినల్ స్టీల్ బిగ్ బజార్.